కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం డైరెక్ట్గా నా వీడియోలన్నీ మీకు ఎప్పటికప్పుడు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు సహజమే. ఒకసారి ఒకళ్ళు పైచే సాధిస్తే మరోసారి మరొకళ్ళు పైచే సాధిస్తూ ఉంటారన్నమాట. అయితే అదేం దరిద్రమో అదేం దౌర్భాగ్యమో తెలియదు కానివ్వండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 6 నెలల కాలం గడిచిపోతున్నా సరే వైసీపీ పైచెయ్యి సాధించినటువంటి దాఖలాలు అయితే ఈ మధ్యకాలంలో ఎక్కడా కనిపించలేదు రాజకీయంగా అని అనుకుంటున్నటువంటి సందర్భంలో విచిత్రంగా గత 4-5 రోజులుగా వాళ్ళు ఏ వ్యూహం వేసినా ఏ గేమ్ ప్లాన్ వేసినా అద్భుతంగా సక్సెస్ అవుతోంది. ఒక రకంగా వాళ్ళదే పైచేయి అవుతోంది. కూటమి కానీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి వాళ్ళ ఎత్తులకు చిత్తవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే కథ అక్కడితో ఆగిపోలేదు. ఆహా, ఈ రకంగా చేస్తున్నారా, చూద్దాం, మీ ఎత్తులకు పై ఎత్తులు, మీ కౌంటర్లకు ఎన్కౌంటర్లు తొందరలోనే చూడబోతున్నారని చెప్పేసి ఈ శిబిరం కూడా ఇటు పక్కన గేమ్ ప్లాన్ అయితే రెడీ చేస్తుందట. ఎంతగా అంటే తమను నమ్ముకున్న వాళ్ళు, తమ పార్టీకి కీలకమైన వాళ్ళందరూ వరుస పెట్టి ఒకళ్ళెమ్మటొకళ్ళు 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 రాజీనామాలు చేసి రాజీనామా లెటర్లు ముఖాన కొట్టేసి వైసీపీని పూర్తిగా కుదేలు చేసేటటువంటి వ్యూహాన్ని కూడా ఇటుపక్క నుంచి రచిస్తున్నారట. ఒక పక్క వైసీపీ వేస్తున్నటువంటి ఎత్తులు, గేమ్ ప్లాన్లు, మైండ్ గేమ్కి వీళ్ళు చిత్తవుతుంటే దాన్ని కౌంటర్ చేయడానికి వీళ్ళు కూడా రాజీనామాల అస్త్రాలను తెర మీదకు తీసుకొచ్చి వాళ్ళని చిత్తు చేసేటటువంటి కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారట. మరి ఈ అద్భుతమైనటువంటి ఆంధ్ర మసాలా కలిపినటువంటి రాజకీయ చిత్రం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఎవరేం చేస్తున్నారు, ఎవరి ప్లాన్ ఏ రకంగా పారుతోంది, ఎవరెక్కడ సక్సెస్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేది నా మాటల్లో మీరు తెలుసుకోవాలంటే దీన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవరి ప్లాన్లు ఎలా ఉన్నాయి, ఎవరు ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ లాగా చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తానన్నమాట. ఇక నేను అసలు కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీకోసం, మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం అయితే యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య వైసీపీ రాజకీయ చతురతకు టీడీపీ బొక్కబోర్లా పడింది అనే కామెంట్లపై మీ స్పందన ఏమిటి, మీరేమనుకుంటున్నారు?
ప్రశ్న సరిగ్గా విన్నారు కదా. ఇక దీనికి సంబంధించినటువంటి ఆన్సర్లు కూడా నేను ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ అవును నిజమే, ఆప్షన్ బి కాదు అబద్ధం, ఆప్షన్ సి అబ్బే వాళ్ళకంత సీన్ లేదులే. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో మనం అందరం చూసే ఉంటాం, తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి తన కొడుకు మందు కొట్టినా కొట్టకపోయినా సరే ఆ మందు కొట్టే బ్యాచ్తో కనిపిస్తే చాలు చీపురు కట్ట తిరగేసి ఒళ్ళంతా చీరేస్తుంది. ఎందుకంటే కన్న ప్రేమ అలాంటిది. తన బిడ్డ ఎక్కడ పాడైపోతాడో, ఎక్కడ వ్యసనాలకు బానిసవుతాడని చెప్పేసి చిన్న భయం బెరుకు తల్లిలో ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే కొంత కట్టడి చేసే ప్రయత్నం, అలాంటి వాటికి దూరంగా చేసే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. సేమ్ ఇప్పుడు టీడీపీలో అదే జరుగుతోంది. అర్థం కాలేదా? నిన్న మొన్న తెలుగుదేశం పార్టీలో ఏం జరిగిందో ఒక్కసారి గమనిస్తే పూర్తిగా క్లియర్గా అర్థమైపోతుంది. నేను మొదటి రోజే చెప్పాను, ఇదంతా వైసీపీ కుట్ర, విగ్రహావిష్కరణ వెనక కుట్ర కోణం ఉంది, వేరే లబ్ధి చేకూర్చుకునేందుకు, వేరే రకంగా లబ్ధి పొందేందుకు మాత్రమే ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని హైజాక్ చేసి వైసీపీ బ్యాచ్ టీడీపీలో తంపులు పెట్టింది, టీడీపీలో రచ్చలేపింది, రచ్చ సృష్టించింది అనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఉదాహరణకి వాళ్ళ అద్భుతమైనటువంటి గేమ్ ప్లాన్ ఎలా సక్సెస్ అయిందనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా నేను చూపిస్తాను. ఒకసారి ఈ క్లిప్ చూడండి. చూశారు కదా, టీడీపీలో బీసీ నేతలే టార్గెట్ అని చెప్పేసి ఎక్కడలేని ప్రేమ వలకబోస్తూ Yanamala photo, Parthasarathi photo, Gouthu Sirisha photo వేసి మరీ పెద్ద ఎత్తున విషం కక్కేటటువంటి ప్రయత్నం అయితే సాక్షి చేసింది. ఇది వైసీపీ స్క్రిప్ట్ అనుసంధానంగా వైసీపీ స్క్రిప్ట్ను ఆసరాగా చేసుకోవాలి. ఇలాంటిదేదో జరుగుతుందని చెప్పేసి మాలాంటి విశ్లేషకులు, జర్నలిస్టులు చాలామంది ముందుగానే ఊహించారు. యనమల ఎపిసోడ్ వచ్చినప్పుడు ఆయన ఎప్పుడైతే కాకినాడ పోర్టుకు సంబంధించి అక్కడ రైతులను ఉద్దేశిస్తూ, వాళ్ళ బాధలను ఉద్దేశిస్తూ కొన్ని కులాల పేర్లు ప్రధానంగా ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడికి లేఖ రాశారో అప్పుడే రచ్చ స్టార్ట్ అవుతుందని చెప్పేసి అందరూ ఊహించారు. అనుకున్నట్టుగానే తెలుగుదేశం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ అయింది. ఆ తర్వాత దానికి కంటిన్యూషన్గా ఈ విగ్రహావిష్కరణ, అక్కడ జరిగినటువంటి రచ్చారభస, గొడవ, కీలకమైన ఇద్దరు నేతల్ని తెలుగుదేశం పార్టీ తలంటడం, వాళ్ళ నుంచి వివరణ తీసుకోవటం, వాళ్ళు ఏకంగా క్షమాపణ కూడా చెప్పడంతో పతాక స్థాయికి చేరిపోయింది. సాక్షికి కావాల్సింది, వైసీపీకి కావాల్సింది ఇదే, బీసీ నేతలే టార్గెట్ అని చెప్పేసి బీసీకి టీడీపీకి మధ్య దూరం పెంచాలి, పచ్చగడ్డేస్తే భగ్గుమనేలా చేయాలి. ఎన్నో హింసలకు గురవుతున్నారు తెలుగుదేశం పార్టీలో, అవమానాలకు గురవుతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున కలరింగ్ ఇవ్వాలి.
కొంతమంది ఆవేశపరుల కారణంగా కావచ్చు, లేదంటే తమకు తెలియకుండా కుట్రలో ఇరుక్కోవటం వల్ల కావచ్చు, ఆ ఛాన్స్ని తెలుగుదేశం వాళ్ళు తీసుకెళ్లి వైసీపీ చేతిలో పెట్టేశారు. యనమల ఎపిసోడ్, గౌతు శిరీష పార్థసారథి ఎపిసోడు, ఈ రెండింటి ద్వారా మనకు తెలుస్తున్నటువంటి అంశం ఇదే కదా. అసలు బీసీలను తొక్కేసింది ఎవరు, హింసించింది ఎవరు అనేది ఒక్కసారి మనం తెలుసుకుంటే క్లియర్గా తేటతెల్లం అవుతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఈరోజు అవ్యాజ్యమైన ప్రేమ బీసీల మీద కురిపిస్తున్నటువంటి వైసీపీ మరి ఆ రోజు అచ్చెన్నాయుడు మీద చేసిందేంటి? పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఉన్నటువంటి వ్యక్తిని కొన్ని వందల కిలోమీటర్లు వాహనంలో తీసుకొచ్చి అరెస్టు చేసి మరొక్కసారి ఆయన హాస్పిటల్కి వెళ్ళేలాగా చేసి, ఆ ఆపరేషన్ ఫెయిల్ అయ్యేలాగా చేసి, ఆ జైలు గదిలో కరోనా అంటించి మరీ నానా రకాలుగా హింసించినటువంటి చరిత్ర వైసీపీది కదా. ఈరోజు ప్రేమ వలకబోస్తున్న వాళ్ళంతా ఆ రోజు బీసీ అచ్చెన్నాయుడు విషయంలో ఎందుకు జాలి చూపించలేకపోయారు? సౌమ్యుడైనటువంటి కొల్లు రవీంద్ర విషయంలో ఆయన కూడా అంతే, లేనిపోని కేసులు పెట్టి అత్యధిక కాలం తెలుగుదేశం పార్టీలో బహుశా అత్యధిక కాలం ఆయన జైల్లో ఉన్నాడు అనుకుంటా. అంతకాలం జైల్లో పెట్టినటువంటి ఘనత చరిత్ర వాళ్ళది కదా. మరి ఈరోజు కనిపిస్తున్నటువంటి ప్రేమ, కురిపిస్తున్న ప్రేమ ఆ రోజు ఎక్కడికి పోయింది? అదేవిధంగా తోట చంద్రయ్యని మాచర్ల నడిబొడ్డును గొంతు కోసి చంపినప్పుడు ఎక్కడికి పోయింది? వాళ్ళు ఇప్పటికీ యథేచ్ఛగా తప్పించుకుని తిరుగుతున్నారు కదా. అమర్నాథ్ గౌడ్ తన సోదరుని ఏడిపించినందుకు ప్రశ్నించిన పాపానికి 10వ తరగతి చదువుతున్నటువంటి 15 ఏళ్ల పసిబిడ్డడు అమర్నాథ్ గౌడ్ నోట్లో గుడ్డలు కుక్కి నిలువునా దహనం చేసినటువంటి దుర్మార్గులు వీళ్ళు కాదా? అప్పుడెక్కడికి పోయింది బీసీల మీద ప్రేమ? అప్పుడు తొక్కటం కాదా? అప్పుడు హింసించటం కాదా? ఆఖరికి ఇవన్నీ చూసా కదా తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగా బీసీల కోసం కూడా అట్రాసిటీ చట్టం తీసుకొస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానం కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
బీసీలకు రక్షణ కోసం ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చి ఎవరైనా బీసీల జీవితాలతో ఆడుకోవాలంటే కబద్దార్ జాగ్రత్తగా ఉండమని ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
సరే, ఒక పక్కన ఈ ట్రాప్లో పడిపోయి ఈ రకమైనటువంటి గేమ్ ప్లాన్లో చిక్కుకుని పోయి చిత్తైపోయినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానివ్వండి, దానికి కౌంటర్ అటాక్ కూడా మొదలు పెట్టబోతున్నారట. తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, మరి ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ పూర్తి స్థాయిలో 5 వైసీపీ MLAలు రాజీనామా చేసే అవకాశం ఉంది అన్నట్టుగా ఒక స్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతుంది. అందుట్లో ఒక ఇద్దరు రాయలసీమ నుంచి, మిగిలిన వాళ్ళు కోస్తా నుంచి ఉండే అవకాశం ఉన్నట్లుగైతే వార్తలు వస్తున్నాయి. మరి ఆ రాయలసీమలో ఉన్నటువంటి ఇద్దరు ఎవరు, కోస్తాలో ఉన్నటువంటి ముగ్గురు ఎవరు అనేది పూర్తి స్థాయిలో సమాచారం అయితే లేదు. అయితే రాయలసీమలో ఉన్నటువంటి ఇద్దరు ఒకవేళ రాజీనామా చేస్తే బీజేపీ పంచన చేరే ఛాన్స్ ఉంది అనేటటువంటి ఒక వాదన అయితే వినిపిస్తోంది. మరి కోస్తా వాళ్ళు కూడా బీజేపీ పక్కన నడుస్తారా, మిగిలిన పార్టీల వైపు చూస్తారా, జనసేనకు టీడీపీకి వస్తారా అనేది అయితే ప్రస్తుతం క్లారిటీ లేదు.
ఎందుకు ఇది అవసరం? దీనివల్ల సాధించేదేంటి? దీనివల్ల బావుకునేదేంటయ్యా అంటే వైసీపీని పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకట. ఈ రకంగా రాజకీయ వ్యూహాలతోటి మమ్మల్ని చిత్తు చేస్తున్నావు కదా, అసలు నువ్వు బయట అడుగు పెడితే చాలు, ప్రజల్లోకి వస్తే చాలు, యాత్రలు చేస్తే చాలు, గడియ గడియకు ఒక నేత, ఒక ఎమ్మెల్యే ఎవరో ఒకళ్ళు రాజీనామా చేసి మా పంచన చేరుతుంటారు. నీ మీద నీ వాళ్ళకే నమ్మకం ఉండదు, నీ మీద నీ వాళ్లే నమ్మకం పూర్తి స్థాయిలో కోల్పోతున్నారు, మా పంచనకు వచ్చి చేరుతున్నారు, మా గూటికి వచ్చి చేరుతున్నారు. ఇక ప్రజల్లోకి ఏ మొహం పెట్టుకుని పెడతావు? ఏ రకంగా ప్రజలు నీ వైపు తిప్పుకుంటావు? ముందు నీ వాళ్ళనే రాజీనామాలు చేయకుండా రాజీనామా అనే ఆలోచన వాళ్ళ మనసులోకి రాకుండా కట్టడి చేయలేకపోతున్నావే, మాకు చెప్పొచ్చేవాడివా, మా సమస్యలు తీర్చగలిగేవాడివా అని చెప్పేసి ప్రజల నుంచే ఒక వ్యతిరేక భావన వ్యక్తమయ్యేలా చేయాలనేది ఇటువైపు శిబిరం యొక్క ఆలోచనట. అది టీడీపీయే చేస్తోందా, జనసేన చేస్తోందా, బీజేపీయే చేస్తోందా, మొత్తం కలిసికట్టుగా చేస్తున్నారా అనేది అయితే ప్రస్తుతానికి తెలియదు. సో ఈ అంశం అయితే 5 ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి యాత్ర మొదలు పెట్టడానికి ముందు కావచ్చు, మొదలుపెట్టిన తర్వాత కావచ్చు, ఆ తర్వాత ఎప్పుడైనా కావచ్చు, ఒక 5 ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారనేటటువంటి ఒక వార్త, ఒక ఊహాగానం, ఒక గాసిప్ అయితే హల్చల్ చేస్తోంది. అందులో కూడా రాయలసీమ నుంచి ఇద్దరు, మిగతా వాళ్ళు కోస్తా నుంచి అని చెప్పేసి కూడా కొన్ని విషయాలైతే తెలుస్తున్నాయి. ఇది గనక నిజమైతే రాజకీయంగా పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడిపోయినట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే ఒక రకంగా అసలు వీళ్ళు అసెంబ్లీకి పోకుండానే, అసెంబ్లీలో మాట్లాడకుండానే ఏదో గెలిచామంటే గెలిచాం, ప్రజలేదో మనల్ని దయతలిచి గెలిపించారనేటటువంటి రీతిలో వీళ్ళ వ్యవహార శైలి ఉన్నప్పుడు వాళ్ళ మనసులో పోవాలని కోరుకున్నా, రాజకీయంగా ఎదగాలని కోరుకున్నా జగన్మోహన్ రెడ్డి ఎలాగో మనల్ని పోనివ్వడు, ఈ రకంగా మన జీవితం ఈ 5 ఏళ్ళు గడిచిపోవటమే, ఆ తర్వాత ప్రజలు దయదలితే గెలుస్తాం లేకపోతే లేదు అనే ఫీలింగ్లో బతుకుతున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు ఒకవేళ ఇదే జరిగితే పూర్తిగా డేలా పడిపోవటం ఖాయం, రాజకీయంగా అధఃపాతాళానికి పడిపోవటం ఖాయం. అయితే గతంలో లాగా ఫిరాయింపుల్ని ప్రోత్సహించకుండా రాజీనామాలు చేసి తీసుకోవటం, రాజీనామాలు చేసిన తర్వాత మాత్రమే మా పార్టీలోకి రండి అనేటటువంటి ధోరణితోటి ప్రస్తుతం కూటమి ఉండటం మాత్రం అభినందించాల్సినటువంటి విషయం. ఒకవేళ మీరు కనుక యూటర్న్ తీసుకుని అబ్బాయి రాజీనామాలే అవసరంలో వచ్చేయండి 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 అంటే మాత్రం గత అనుభవాలే మళ్ళీ పునరావృతం అవుతాయి. అనైతిక రాజకీయాలను తెలుగు ప్రజలు సహించరు, భరించరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇదన్నమాట మాస్ మసాలా స్టోరీ. ఇటు పక్క నుంచి అటు పక్క నుంచి ఎత్తులు పై ఎత్తులు, పై చేయి సాధించేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కలగలిపినటువంటి ఆంధ్రప్రదేశ్ తాజా రాజకీయ చిత్రం. మరి చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.